Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
కేపి.హెచ్.బి పోలీస్ స్టేషన్ పరిధిలోదృష్టి మరల్చి డబ్బులు తీసుకుని వెళ్లిన ఘటనలోఓ నిందితుడిని అరెస్ట్ చేసినట్లు కూకట్పల్లి ఏసీపీ రవికిరణ్ రెడ్డి వెల్లడించారు. ఈ నెల 7వ తేదీన అర్ధరాత్రి సమయంలో ఉత్తమ్ కుమార్ వర్మ అనే సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని అన్నారు. ఉత్తమ్ కుమార్ ఫ్లాట్ కొనేందుకు గుంటూరులో ఉన్న తన మిత్రుడి వద్ద నుండి 10 లక్షల రూపాయలను తీసుకుని వచ్చి మూసాపేట్ వద్ద హోటల్లో తిన్న తర్వాత వచ్చే క్రమంలో కేపీహెచ్పీ వద్ద డివైడర్ కు కార్ ఢీకొనడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఇది గమనించిన ముదావత్ శంకర్ 26 సంవత్సరాలు, అభినయ్ ఇద్దరు వారి వద్దకు వెళ్లి సహాయం చేస్తున్నట్లు నటించి వారి వద్ద ఉన్న 10 లక్షల రూపాయల నగదుతో పరారయ్యారు. తెల్లవారుజామున ఉత్తమ్ కుమార్ వర్మ చూసుకోగా డబ్బులు లేకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు అడ్డగుట్టలో ఉంటున్న ఆటో డ్రైవర్ మూదావతి శంకర్ ను అదుపులోకి తీసుకుని 5,32,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. మరో నిందితుడైన అభినయ్ పరారీలో ఉన్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం అతని కోసం కూడా గాలింపు చర్యలు చేపట్టామని, ఈ నేరానికి ఉపయోగించిన ఆటోని సైతం సీజ్ చేశామని అన్నారు. నిందితుడిని పట్టుకోవడంలో కీలకంగా వ్యవహరించిన కానిస్టేబుళ్లను ఏసీపీ అభినందించారు.
మా క్రైమ్ ఇన్స్పెక్టర్ ఎక్స్పీరియన్స్.
ఈవినింగ్ ఎవ్రీవన్. 8వ తారీఖు ఉదయం జరిగినటువంటి అటెన్షన్ డైవర్షన్ సంఘటన ఇది. దీంట్లో ఉత్తమ్ కుమార్ అనే వ్యక్తి సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తున్నాడు. అతడు ఇక్కడ ప్లాట్ కొందామనే ఉద్దేశంతో 10 లక్షల రూపాయలు గుంటూరు నుంచి వాళ్ళ ఫ్రెండ్ నుంచి తెప్పించుకోవడం జరిగింది. ఇక్కడ నైట్ 7th రోజు నైట్ ఇక్కడ రిసీవ్ చేసుకోవడం జరిగింది డబ్బులు. ఆ డబ్బులు అతనితోనే కార్లో i20 కార్లో పెట్టుకొని ఆ బిర్యానీ తిందామని చెప్పేసి మూసాపేటకి వెళ్ళడం జరిగింది. ఆ మార్గ మధ్యమంలో మూసాపేట రోడ్ నెంబర్ 4 దగ్గర, 4 ఫేజ్ దగ్గర అతనికి చిన్న డివైడర్ గుద్దుకొని బండి యాక్సిడెంట్ జరిగింది. ఆ సందర్భంలో ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఇప్పుడు మనం ఈ కేసులో ఉన్నారో వాళ్ళిద్దరు కూడా చూసి అతని దగ్గరికి రావడం జరిగింది. అతనికి హెల్ప్ చేస్తామన్న నెపంతో అతని యొక్క కార్ని గ్యారేజ్కి తీసుకుపోవడం జరిగింది. సనత్ నగర్ గ్యారేజ్ షిఫ్ట్ చేసిన తర్వాత డ్రాప్ చేస్తామని, నేను ఇంటికి దగ్గర డ్రాప్ చేస్తామని అదే వాళ్ళ ఆటోలో అతన్ని ఎక్కించుకొని రావడం జరిగింది. ఆ మార్గ మధ్యమంలో సందర్భం చూసి ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత అతడు కొంచెం నిద్రలకు పోవడం సందర్భం చూసి అప్పుడు అతని దగ్గర బ్యాగ్లో ఉన్నటువంటి 10 లక్షల రూపాయలను అటెన్షన్ డైవర్షన్ చేసి కాజేయడం జరిగింది. అక్కడ తర్వాత అతడు మళ్ళీ వాళ్ళకి కాల్ బ్యాక్ చేద్దామని చూసేసరికి వాళ్ళు స్విచ్ ఆఫ్ చేసి ఇద్దరు కూడా పారిపోవడం జరిగింది. ఆ నెక్స్ట్ డే అతను వచ్చి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 8th రోజు అదే రోజు మనము కేసు కట్టి చేశాము. అది ఏదైతే క్లూ ఉందో ఆ ఫోన్ నెంబర్ మీద అతన్ని ట్రేస్ అవుట్ చేసి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనకు దగ్గర ముడావత్ శంకర్ అనే వ్యక్తి ఎవరైతే ఆటో డ్రైవర్ ఉన్నారో అతన్ని మేము కస్టడీ తీసుకొని అతని కన్ఫెషన్ మీద ఈ రోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. అతని దగ్గర నుంచి 5,32,000 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అతను ఏదైతే అఫెన్స్ యూజ్ చేసిన ఆటోను కూడా మేము దీంట్లో సీజ్ చేయడం జరిగింది. మిగతా అక్యూజ్ ఎవరైతే ఉన్నారో సన్నీ అలియాస్ అభినయ్, అతని గురించి కూడా మా క్రైమ్ బృందము వెతుకుతోంది. త్వరలోనే అతన్ని కూడా పట్టుకుంటాం. అతను కూడా ఈ కేసులో అతని దగ్గర ఎంత డబ్బు ఉందో అంత డబ్బును కూడా రికవర్ చేసి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. Thank you, thank you one and all.
8వ తారీఖు ఉదయం, 7వ తారీఖు నైట్.
Yes.
ఓకేనండి, రైటా? ఓకే. 7వ తారీఖు అండ్ 8వ తారీఖు ఉదయం, అంటే లేట్ నైట్ అన్నట్టు. 7వ తారీఖు లేట్ నైట్ ఉత్తమ్ కుమార్ వర్మ అని చెప్పి వారి యొక్క 10 లక్షల రూపాయలు వారికి యాక్చువల్ వాళ్ళ ఫ్రెండ్ ఒకరు ప్లాట్ కొంటా అంటే డబ్బులు ఇవ్వడం జరిగింది. అయితే అదే రెస్టారెంట్లో కూర్చొని తాగిన తర్వాత ఆ డబ్బులు తీసుకుని పోయే క్రమంలో అతని వెహికల్ ఒకటి యాక్సిడెంట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఇద్దరు ఆటో అలా చేజ్ చేస్తున్న వ్యక్తులు, ఇతనితో పాటే కూర్చొని చేజ్ చేస్తున్న వ్యక్తులు అతనికి హెల్ప్ చేసినట్టు నటించి అతని దగ్గర నుంచి వెళ్ళి బ్యాగ్ ఒక క్యాష్ ఉన్న బ్యాగ్ను తస్కరించడం జరుగుతుంది, అంటే థెఫ్ట్ చేయడం జరుగుతుంది అక్కడి నుంచి. ఆ తర్వాత వాళ్ళు ఉత్తమ్ కుమార్ వర్మ ఇంటికి పోతారు. ఇంటికి పోయిన తర్వాత తాగిన మత్తులో ఆ టైంలో చూసుకుంటారు. చూసుకున్న తర్వాత మార్నింగ్ వచ్చి మన కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్లో భాగంగా మనము ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతను ఒక అమౌంట్ కూడా ఫోన్పే ద్వారా పంపించడం జరుగుతుంది అతనికి. ఎవరు ఈ ఉత్తమ్ కుమార్ వర్మ అతను హెల్ప్ చేసినందుకు ఒక 1300 రూపాయలు అతను ఫోన్పే ద్వారా అతనికి డబ్బులు పంపించడం జరుగుతుంది. ఆ డబ్బులు పంపించిన ఆ నంబర్ ద్వారా మనము ఈ అక్యూజ్ను ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇందులో ముడావత్ శంకర్ అని చెప్పి నాగర్కర్నూలుకి సంబంధించిన ఇతని పైన కూడా పాత కేసులు ఉన్నాయి. ఇతని మీద కూడా ఇతని మీద సస్పెక్ట్ షీట్ కూడా మన దగ్గర ఉన్నది. అల్వాల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కానీ ఇంకే పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ముడావత్ శంకర్ మీద, నెక్స్ట్ ఈ అక్యూజ్డ్ మీద ఉంది.
అంటే ఇంకొకటి ఉంది కానీ వాడు కాదు సార్.
ఓకే రైట్, ఆ ముడావత్ శంకర్ గారు. సరే, ఇతన్ని ఎప్పుడైతే మేము ఇతన్ని వేరే బోర్డ్స్ అన్ని వెరిఫై చేసినామో అతన్ని ఈరోజు మార్నింగ్ కస్టడీ తీసుకున్నాం. కస్టడీ తీసుకున్న భాగంగా అతను మనకు కన్ఫ్యూజ్ చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి ఒక 10 లక్షలకు గాను 5,30,000 రూపాయలు, రెండు 5,32,000 క్యాష్ మనం వారి దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది.
32.
మిగతా అమౌంట్ కూడా ఇంకో అక్యూజ్ కూడా అబ్స్కాండ్ ఉన్నాడు, వారి దగ్గర కొంత పార్ట్ బంగారు క్యాష్ ఉన్నదని చెప్పి వారు చెప్తున్నారు. అది కూడా ఒకసారి వెరిఫై చేస్తాం. ప్రస్తుతానికైతే ఇది సంగతులు. ఇంకా డీటెయిల్గా మా క్రైమ్ ఇన్స్పెక్టర్ గారు చెప్తారండి మీకు ఈ ఇష్యూ.